Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజురోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి Darsi మండలం పోతవరంలో పర్యటించారు. గ్రామంలో వేంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా డాక్టర్ లక్ష్మి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. తిరునాళ్ల సందర్భంగా గ్రామంలో తెలుగుదేశం, జనసేన అభిమానులు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయగా డాక్టర్ లక్ష్మి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
ఇవాళ శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళు మీతో పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక మంచి ప్రజా పాలనని చూస్తున్నాము. అందరూ ప్రజలు ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు నిరంతరం మన రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజం అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారు. మన నియోజకవర్గానికి గాను 15 కోట్లు నిధులు శాంక్షన్ చేశారు రోడ్ల నిర్మాణానికి. అట్లాగే గుంతలు పూడ్చడానికి 5 కోట్లు. సూపర్ 6 హామీల్ని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం 3000 4000 చేసి బకాయిలతో కలిపి మొదటి నెలలో 7000 ఇచ్చిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్, రేపు ఏప్రిల్ మే నెలలకంతా స్కూల్ మొదలయ్యే టైంకి తల్లికి వందనం, అట్లాగే ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్లు మాత్రమే కాదు, అభివృద్ధి అంటే ప్రజలకి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి అనే విధంగా ఆయన పనిచేస్తున్నారు. యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని మహిళలు, ప్రజలు, రైతులు అందరూ ఎవరు అయినా వారు సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అని ముందుకెళ్తున్నారు. మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజలు ఆదరించాలి, ఆశీర్వదించాలి. అలాగే మీ ఆశీస్సులు నాకు కూడా ఎప్పుడు ఉండాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్ష. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి సమపాళ్ళలో ఇవ్వగలిగే నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు నిరంతరం మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారు. అలాగే ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే బాధ్యత కూటమి ప్రభుత్వంది. మీ అందరూ ఎప్పుడూ ఇలాంటి ఒక మంచి ప్రభుత్వాన్ని ఆదరించాలి. అలాగే మీ ఆశీస్సులు నాకు కూడా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి శివరాత్రి శుభాకాంక్షలు.
ఇప్పుడు వరకు నాగరావు గారికి శారదా సత్కరితులు వందాస్ కోటేశ్వరరావు గారు. Thank you madam. మా విన్నపం. జై తెలుగుదేశం, జై జనసేన.
Like, share, subscribe, and get notification.